Friends, రాముగని కట్టేసేదానికి ఎన్ని అవస్థలు పడుతున్నా తెలుసా? చూడు, వాడు తప్పించుకొని బయటికి లోపల తిరుగుతున్నాడు. దొరికిపోయావు దొంగ, దొరికిపోయావు దొంగ, దొరికిపోయావు రే, దొరికిపోయావు. ఏం చేస్తున్నాడు? చిక్కడ ఇంకా అరే చిక్కిపోయా పడుకున్నాడు గమ్ముగా. మామూలుగా ఫ్రెండ్స్, వాడు దొరికిపోయానని చెప్పేసి వాడు అవమానంగా ఫీల్ అవుతున్నాడు చూసారా? మామూలుగా ఫీల్ అవట్లా, దొరికిపోయానే దొరికిపోయానే అని.
ఇంట్లోకి ఏదో వచ్చింది నెట్ట వచ్చాడు చూడు, ఇంకా జరగలేదు.
చూడు అటు పోయి చేసాను ఎట్లా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇడు నిహారిక కానీ గొంతు ఎత్తుకో. ఏం చూడుపో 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 పో చూడుపో లోపల ఏందో వెళ్ళు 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 చూడుపోరా, అక్కడ ఏదో ఉంది. ఏం ఆగిపోయాడు? వాడికి అర్థమైపోయింది మీరు మోసం చేస్తున్నారని. కాదు, మీరు మోసం చేస్తున్నారని అర్థమైపోయింది. పడుకున్నాడు పో గమ్ముగా. వెళ్ళరా, ఏం లేదులే, ఆడేం లేదని వాడికి అర్థమైపోయిందిరా. నన్ను మోసం చేస్తున్నారు వీళ్ళు కట్టేసేదానికి. మళ్ళీ వెంటనే తిరుక్కుంటున్నాడు. పోమ్మ పో రాము, దొరికిపోయావు. తిట్టుకుంటున్నాడు పోడు, కరవదులే. వాడికి అర్థమైపోయింది మీరు మోసం చేసిన వాడు.
పైకి కిందకి, పైకి కిందకి.
ఏంది వీళ్ళు రచ్చ చేస్తున్నారనే? Break dance, break dance, break dance. గిప్పి గిప్పింగి పిక్కి గిప్పింగి గిప్పి గిప్పింగి పిక్కి గిప్పి డాన్స్ ఏరా
అమ్మో
ఫ్రెండ్స్, అందరికీ happy Sunday.
Happy Sunday friends.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
చిన్న టెంకాయ లేదా? సరే కింద తీసుకుని కట్టేసింది ఇంకోటి.
Happy Sunday friends.
Fan ఆపేసావా friends?
చైతమ్మా వెళ్ళిపోయాడు ఇంత స్పీడా?
ఏం లేదు డాడీ అంటుంది.
తలుపు తీయమంటున్నాడు, తలుపు తీయమంటున్నాడు.
రాము కట్టేస్తారా? రాము దా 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 కట్టేస్తారా?
సర్లే రంచేపు వదిలేయలే పాపం, ఏం కాదు.
వదిలేస్తారా?
వదిలే,
రాము
వదిలేపో.
అటు చూడు మా, వాడు ఆట ఆడుతున్నాడు అటు పోటు.
దా కట్టేస్తారా? కట్టేస్తారా?
దాను
దా దా కట్టేస్తారా? కట్టేస్తా కట్టేస్తా నిన్ను కట్టేస్తా.
వద్దు మా, వదిలేసాయి, పాపం
కట్టేద్దా?
ఏడుస్తుంది.
ఏమా కట్టేద్దా తల్లి? ఏమా ఏంది పోనమ్మా? హాయ్ చెప్పు.
ఏమే ఎవరో టంకు టెంకాయలు, ముదురు టెంకాయలు,
టంకు టెంకాయలా? ముడి టెంకాయలు అంటారు రాము.
మహాముదురు దేశముదురుడు.
రామ, నేను చేతుల్లో ముంచిస్తాను.
దారా కట్టేస్తామంటే ఏం డ్రామాలు ఆడుతున్నాడు ఫ్రెండ్స్ వీడు.
ఏందమ్మా తల్లి, బంగారు తల్లి, ఏంది? కట్టేస్తావా? కట్టేస్తావా
వద్దులే రెండుసేపు వదిలేలే.
రాము?
సరే కట్టేలే, పడుకుంటారు ఎందుకు మళ్ళీ బయటికి పోయి కుక్కలు చదవగలరు. రమ్మ తలుపు తీసేయమ్మా. కట్టింది అరగా
రాము
కట్టింది. కట్టిన తర్వాత
చూడు, అమ్మ చర్మం తీసుకుని వెళ్తుందంట చూడు.
పట్టుకొని వెళ్తుంది లేట, వస్తాడు అడుగు.
అదిగో అది అల్లాడిపోతుందా?
అల్లాడదలేరా.
ఇప్పుడు చూడు,
అరే
అయ్యా
ఇంకా లాభం లేదు, తాడే తీసుకురండి మీరు, తాడే తీసుకురండి. కట్టబాకని చెప్తున్నాడు. అరే
తూకుంటున్నాడు ఆకురెడీ.
ఏం చదువుతున్నా? ఏం చదువుతున్నా నువ్వు? ఏం చదువుతున్నా అసలు?
అబ్బా కొడుతున్నారు అనుకో. చూడండి చూడండి ఎట్లా అవుతున్నాడు, ఎట్లా
ఏం చదువుతున్నా?
జలుబు పడుతుంది నాకు వాసింది.
కట్టేద్దామని ప్లాన్ వేస్తున్నారు నాకు మీరు అంటున్నాడు. వదిలే కట్టే.
చూడు, ఎట్లా ఉండు, తాడు తెస్తా ఉండు.
నిద్రపో నిద్రపోని పాపం.
ఆహా ఈ తలుపు తీసేస్తామమ్మా, పొద్దున తర్వాత తలుపు వేసి పెట్టకూడదట. సరే
అమ్మ అమ్మ వచ్చేస్తుంది ఆడ. అదిగో తాటిస్తా అంటే పరిగెత్తు. అరే అది చూడురా.
చేయగడు
వేపించుకుంటాడు. ఆడగట్టే.
తాడు గీడు బాగా నేర్చుకుంటాడు ఫ్రెండ్స్.
దా పదరా.
అది లూజ్గా ఉంటుందిలే.
దా లే.
దీనికేసి ఏడపనుకుంటున్నాడా?
దీనికేసేసి తవ్వుకుంటున్నాడుగా.
లింక్ వేసామంటే ఏడపనుకుంటాను అర్థం. ఓకేనా? తలుపు తీసిండమ్మా. ఇక్కడే గేట్ కాడ కూర్చుంటాడు ఫ్రెండ్స్. గబక్కన కుక్కలు పోతున్నాయి అనుకో, మనుషులు ఎవరైనా కొత్తలు పోతున్నారు అనుకో, అరుస్తూనే ఉంటాడు అనమాట. అందువల్ల కట్టేయడం వాడిని. ఆ కుక్కలు ఈడరిచి అయ్యి వచ్చి ఈడి మీద పడి కరిచి గందరగోళం అవుతుంది అని చెప్పేసి కట్టేస్తాం అంతే. ఇంకే అంతకు మించి ఇంకేం లేదు.
అమ్మా
అలిగాడు పో,
అమ్మ తల్లి అలిగా అలిగావా అలిగా అలిగా ఏవా అలిగా
అలిగాడు పో. మనం అంటాడు.
తల్లి
50 రూపాయలు రొయ్యల కోసం వెళ్తా ఉన్నాను, కుట్లు కోసం పోయి తీసుకొని రావాలి. నేనైతే ఫిష్ హంటింగ్కి రొయ్యలు తీసుకున్నాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మనం సముద్రానికి పోవట్లేదని చెప్పి చెప్తాను. చూడండి చైతన్య రియాక్షన్ ఎలా ఉండదో, మామూలుగా ఉండదు. ఇంటికి వెళ్తా ఉన్నాను, వెళ్ళి చెప్తా. చైతన్యది
మిద్ది పైన ఉంది అలిగి.
అలిగిందే చెప్పేశారు మీరే.
నన్ను వచ్చి అడిగింది బాబా, నేను కారం నూరుతా ఉన్నా. మమ్మీ లేచి డ్రెస్ వేసుకో ఉంటుంది. డ్రెస్ దేనికమ్మా, నల్లేదానికి కదా అంటే, ఏమన్నా డాడీ నీకు చెప్పాడా అన్న. అంతే మీరు వంట అంత మిగిలింది.
నేను వచ్చి చెప్దాం అనుకుంటా వస్తున్నా నేను దారిలో.
అవునా, అదిగో అలిగి తిను తిను రామ్మ అంటున్నా, వద్దుకో అంటే
ఎక్కడుందమ్మా
మిద్ది పైన
చైతన్య? చైతు, చైతు ఎక్కడున్నాట? ఏం చేస్తున్నట? రాట ఏం చేస్తున్నట? ఆడేం చేస్తున్నావు? ఏంది మా మొహం ఆట పెట్టుకున్నావు? రారా, టిఫిన్ చేయలేదంటే ఏం నువ్వు? ఏమైంది? ఎవరేమన్నారు నిన్ను? టిఫిన్ చేయలేదు నువ్వు? ఏం ముందు నీకు వేయలేదమ్మా టిఫిన్? చెప్పురా ఇప్పుడే చెప్పు నువ్వు అమ్మకే. దో ఏం టిఫిన్ పెట్టలేదంట మీకు నువ్వు?
నేను పెట్టనని చెప్పా కదా.
ఏమ్మా ఏమైంది చెప్పు. టిఫిన్ పెట్టడం నీకు? చెప్పు, పోయి బాధేస్తా. చూడిటా చేతు, ఏమైంది? ఏమైందిరా చెప్పు, ఏమైంది చెప్పు.
ఏమైంది చెప్తే కదా నాకు అర్థం అవుద్ది. పో అంటే ఏం చెప్పారు నీకు వాళ్ళు?
ఏం చెప్పావు?
ఎందుకు తట్టున్నావు చెప్పరా? ఏమైందా? చెప్పకుండా నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు. కడుపు నొప్పా, కాలు నొప్పా, తల నొప్పా, ఏదో ఒకటి చెప్తే కదరా. ఏమైంది? ఏమైంది చెప్పమా?
ఏం కాలేదుపా.
ఏమైంది చెప్పు. నువ్వు ఎందుకు అంటున్నావు? తినవా? అది రావట్లయితే రావా? సరే, మేము ముగ్గురం పోయామైతే ఇంటికాడ ఉంటావు రాము గారిని చూసుకుంటా. ఇదిగో చేతి తనుజ మీ ఫ్రెండ్ వచ్చింది.
ఏందో జరుపుకోనున్నా.
వచ్చేసింది మీ ఫ్రెండ్ వచ్చేసింది.
వాళ్ళు వెళ్ళమంటున్నారు.
ఎక్కడికి? అదే అదే తినాలి. పదం పద కదా, అందరూ వెళ్తున్నారు, మనం నడుచుకుంటూ వెళ్దాం. చింగు చిక్కు చింగు చిక్కు అంట. పో తినిపో. డల్ అయిపోయింది ఫ్రెండ్స్ పాపం. తమాషకు కూడా పిల్లలతో ఇట్లా ఆటలాడకూడదు. ఇంకా నన్ను తిట్టేసి కొట్టేసి స్థాయికి వచ్చేసింది. చేయొచ్చు కదా, వెళ్దాం, నడుచుకుంటూ వెళ్దాం మనం. వాళ్ళు వెనక్కి వస్తారా?
అలియా తల్లి.
సరేనా?
దోశ ఇష్టమైన ఆమె అయితివే, అసలు దోశ వద్దంట.
కానీ ముందు కొడుకుడు దోశ పాపకి వేసావా?
వేసేసా. పల్లెం తెచ్చుకోపో నాన్న, ప్లేట్ కడుక్కోపో.
వేసి వేడి మళ్ళీ చల్లారిపోద్ది, తీసుకో. తనుజ మా ఫ్రెండ్ వచ్చి మాట్లాడుతూ ఉంది. ఆల్రెడీ పోయి మునుగుచ్చినట్టుందా పాప?
బాబా వాళ్ళిద్దరు సేమ్ డ్రెస్ వేసారు చూసావు నువ్వు?
ఎవరిద్దరు?
ఫ్రెండ్లు ఇద్దరు రెడ్ రెడ్
రెడ్ రెడ్ వేసారు. అవును,
వీళ్ళిద్దరు అనుకుని వేసారు.
ఆల్రెడీ ఆ పాప పోయి వచ్చేసింది సముద్రం కాడికి మునిగి. మామూలు దోశ ఒకటి, ఎగ్ దోశ. ఇది ఒక ఓపెన్ చేసి చూపించు. ఏ ఎగ్ దోశ.
ఇటు కూడా కాల్చాను బావా.
ఓకే, రెండు పక్కల కలిసి బాగుంటుంది. వాళ్ళకి అంటే ఇష్టం కదా.
బాగుంది.
అందులోకి నెల్లూరు ఎర్రగారం.
తాలింపు లేకుండా
మామూలుగా ఉండదు ఫ్రెండ్. తాలింపు వేసుకున్నా బాగుంటుంది, తాలింపు లేకపోతే కారకారంగా నోటికి ఇంకా భలే ఉంటుంది అనమాట.
అమ్మా తిన్నా కడుపు కారం కారం అడుగు తిన్నాక దోశ వేస్తా.
తినాలి తినాలి, మంత్రం ముందు తినేసి సపరేట్. ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూడు, 8 అయిపోతుంది టైం. తొందరగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మనం. ఓకే, ఫ్రెండ్స్, టిఫిన్ చేసేసి నా చైతన్య నేనైతే ముందుకు పోతాము. వీళ్ళిద్దరూ మళ్ళీ కొద్దిగా భోజనం వండుకొని ఆ పచ్చడి వేసుకొని తీసుకొస్తా అంటున్నారు.
పెరుగు కూడా ఎత్తుకొని వస్తాం బావా.
పెరుగా?
ఎండకి.
ఇవాళ సండే కదా, జనాభా ఎక్కువ ఉంటారు అక్కడ.
ఇప్పుడు వచ్చి మా ఫ్రెండ్ అప్పుడు మునిగేసి వచ్చిందంట ఒకటే. మధ్యాహ్నం వాళ్ళ అమ్మ అందరూ వెళ్తారంట.
అదిగో డాడీ అదే, అదిగో డాడీ అనేసాడు.
అక్కడ ఏదో పండుగ ఉన్నట్టుంది.
మర్చిపోయి వాళ్ళ పండగ కదా ఈరోజు, అవ్వల పండగ.
అవ్వల ఏదో అవ్వల పండుగ అంట ఏదో.
అదిగోను
మత్స్యకారులకి అవ్వల పండుగ అంట ఫ్రెండ్స్. ఈరోజు బాగా ఉంటుంది అక్కడ. కాకపోతే జనాభాలో ఉంటే ఏంటంటే నేను ఫిష్ హంటింగ్ చేయలేను, కొంచెం నేను జనాభాకి దూరంగా వెళ్ళాలి. అప్పుడు నేను మనశ్శాంతిగా అంటే ఇంట్రెస్ట్గా ఫోకస్గా నేను పట్టగలను ఫిష్ని. అలా వెళ్తాను, సండే కదా, పడినా పడకపోయినా ఈరోజు అలా సముద్రం దగ్గరకు పోయి మునిగేసి చెప్పి కూర్చొని వచ్చేస్తే హ్యాపీ పిల్లలు కూడా.
మనసు తను గుడ్డు దోసి ఇప్పుడే పోస్తున్నా నాన్న తల్లి.
ఇది దోశ.
దూరంగా ఉంటే ఏం చేయలేము, సముద్రం దగ్గర ఉంది కాబట్టి
కారం వేసుకో.
కారం.
పిల్లలకు కూడా సరదాగా సండే అనగానే లేదా సెలవు అనగానే ముందు బీచ్ కాడికి పోతూ ఉంటారు. బీచ్ కాడికి పోగానే మనం ఎన్ని మాట్లాడినా ఏం చేసినా సరే అదొక రకమైన ఒక ప్రశాంతత ఉంటుంది ఫ్రెండ్స్. బీచ్ కాడికి పోగానే అది మనం మాటల్లో వర్ణించలేనిది ఆ ఫీలింగ్ అనేది.
కాకపోతే ఏంటంటే సముద్రం కాడ పోయినప్పుడు పిల్లల్ని ఒక లోతుకి వెళ్ళకుండా ఒడ్డునే మునిగేటట్టు వాళ్ళని గమనిస్తూ ఉండాలి, చెప్పలేం కదా.
అవునవును, కొన్ని అన్ని రేవులు ఉన్నట్టు కొన్ని రేవులు ఉండవు ఫ్రెండ్స్. అక్కడక్కడ గుంటలు ఉంటాయి, మళ్ళీ కట్టలు ఉంటాయి. కొన్ని అయితే సాఫ్ట్గా బాగానే ఉంటాయి కింద. మీరు పిల్లలు తీసుకొచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. నేను పోయినసారి ఆయన రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళప్పుడు ఒక బాబు పాప అనుకుంటా, పాపనా పాప తప్పిపోతే నాకు ఆ పాపను పట్టుకొని పిలవబోతున్నాను, ఇంకా ఎవరమ్మా మీ అమ్మ నాన్న పేరు చెప్పు పిలుస్తాను పెద్దగా చెప్పానంటే వాళ్ళ అమ్మ నాన్నే వాళ్ళ నాన్న ఎత్తుకుంటూ వచ్చాడు. అట్లా ఉంటుంది అనమాట కొన్నిసార్లు. అందరూ సముద్రం కంటే చాలా జాగ్రత్తగా ఉండండి, వాటర్ కదా చెప్పలేం, ఒక్క సెకండ్లో మారిపోద్ది అంతే మొత్తం.
ఇప్పుడు ఒడ్డున కూర్చున్నట్టే ఉంటది, అలా ఎట్ట వస్తుంది తెలుసా, కొట్టేసి అంతన కాకపోతే కొంచెం దూరంగా మునిగితే సరిపోద్ది.
అవును, అలాగే ఇటు ఎప్పుడైనా సరే యథాలం ఉండవాకండి. ఇటు యథాలంగా ఉంటే మటుకు కాళ్ళకి కొట్టిందా లేకపోతే బాడీ కొట్టినా కూడా చాలా దెబ్బ తగులుతుంది. ఒక సైడ్కి ఉండాలన్నమాట ఇట్లా ఆలోచనప్పుడు. ఇది ఎవరికి?
ఎవరికి వేస్తే నీకు వేస్తుందా? పెద్ద రెంకలకి వేస్తే.
పెద్ద టెంకాయలకి వేసి వేసి. సరే నువ్వు తొందరగా వేస్తే టిఫిన్ మేము తినేసి వెళ్ళిపోతాం. మనం తీసుకోబడి అనుకున్నావా అని చెప్పారు నీకు? ఎవరు చెప్పింది? రే నేను వచ్చి చెప్దాం అనుకుంటే ముందే చెప్పేశారు మీరు. అగ్గిపుల్ల వెలిగించేశారు ముందుగానే. నువ్వేం అప్పు అమ్మేస్తాను కొబ్బరి కూడా దోసి.
ఏడిచిందంట మళ్ళీ.
ఎందుకు ఏడవటం? చెప్తే తీసుకెళ్తానని, నా మాటే శాసనం, తీసుకెళ్తానని చెప్పాను మాట ఇచ్చిన తర్వాత.
సముద్రం కాడ పోయినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి రే తల్లి.
లోతుకి వెళ్ళకూడదు.
నా వాడు చేపలు పడుతుంటా.
మీరు వచ్చిందాక నేను చూసుకుంటాలే.
డాడీ, నేను గ్యారెంటీ తీసుకుని వెళ్తా.
తినేసి బయలుదేరదామా? దోసకాయలు రేపించుకోమ్మా. నీ కోడిగుడ్డు వేసింది రాత్రి తనుజ, తెచ్చుకోపు.
ఏంది?
వేసింది అక్కడ. ఇది దేశ వేసిందే. కారం వేసుకోరా, కారం వేసుకొని తింటే బాగుంటుంది.
కారం వేసుకుంటే
కారం వేసుకుని తింటే పైన అందులో కారం వేసుకుంటుంది, మళ్ళీ పైన కానీ కొద్ది కారం వేసుకొని తింటే మామూలుగా ఉండదు రా తనుజ. ఫ్రెండ్స్ నేను కూడా టిఫిన్ చేస్తున్నాను, ఇంకా బయలుదేరేస్తాము. బయలుదేరేస్తే ఇంకా కొద్దిగా ముందుకు వచ్చేయచ్చు అనమాట. ఎండ ఎక్కువ లేదు, మబ్బులేస్తుంది, చల్లగానే ఉంది, ప్రశాంతంగా, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ముందైతే
నువ్వు చెప్పావు కదా కుక్క ఊగుతుందని ఆడ.
అవునవునవును, రాముగాడిని తీసుకుపోతే కుక్కలు ఉన్నాయి రా, మనం తీసుకెళ్లే దారిలో కరిచేస్తాయి నాయన పాపం, అనవసరంగా ఉన్నాయి.
దాని డాడీ, మనం లేకుంటే ఒకసారి ఇట్లా నేను స్కూల్కి వెళ్ళాను, అమ్మ బ్యాంక్ వచ్చింది డాడీ, ఇద్దరు వెళ్ళారు కదా, అప్పుడు వాళ్ళు లేడు ఆడ.
ఎందుకంటే దారిలో మనం వెళ్ళాలి కదా బీచ్ దాకా, ఆ బీచ్ మధ్యలో చాలా కుక్కలు ఉన్నాయి, కరిచేస్తాయి అనవసరంగా. అందుకోసం ఏంటంటే నిన్న కూడా మేము మొన్న మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు నేను వెళ్ళాం కదా మేము బీచ్కి, అప్పుడు కూడా రాముగాడికి చెప్పి అరిసి ఆగరా ఆగు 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 అని చెప్పిన తర్వాత ఆగాడు, కూర్చున్నాడు గమ్ముగా. అట్లా చెప్తేనే
పాపం మేము ఆడికి వెళ్ళి స్కూల్కి వెళ్ళినప్పుడు ఏడ్చాడు పాపం.
ఎందుకంటే ఇక్కడ ఇంటికన్నా సేఫ్గా ఉంటాడు, అటు బయటకు వచ్చాడు అనుకో కరిచేస్తాయి అన్నమాట కుక్కలు.
బయటికి వెళ్తే వాడికి భయం వేసిద్ది.
మీ ఇద్దరు వచ్చినప్పుడు చెప్పు, వాడిని ఎక్కడ ఆపేసి ఇంట్లో పెట్టద్దు, తలుపు బయటకు పంపించేసి ఉంటే బయట తిరిగి ఇంటి మన చెట్టు కింద పడుకుంటాడు వచ్చి, యాప చెట్టు కింద. తర్వాత మనం వచ్చేస్తాం కాబట్టి తలుపు తీస్తే లోపలికి వచ్చేస్తారు కట్టేసి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరేస్తున్నాం. ఈరోజు వీడియో వచ్చేస్తుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ద్వారానే ఇక్కడ వరకు రాగలిగాం ఫ్రెండ్స్. ఇంకా ముందుకెళ్ళాలంటే మీ సపోర్ట్ మాకు ఉండాలి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కొట్టే లైక్ వల్లే మా వీడియోస్ ముందుకెళ్తాయి అన్నమాట, లేకపోతే లేదు ఫ్రెండ్స్. నచ్చకపోతే స్కిప్ చేసేయండి, నచ్చితే మటుకు లైక్ కొట్టండి ఫ్రెండ్స్.